1955లో vijayawadaలో జరిగిన యథార్థ సంఘటన ఇది. అసలే అర్ధరాత్రి, రోడ్లంతా నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు జరిగింది ఈ సంఘటన. ఇది నిజంగా జరిగిందని అప్పట్లో ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా ప్రచురించబడింది. మొదటిసారి ఈ కథ విన్నవారికి ఖచ్చితంగా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. ఇంతకీ ఏంటా సంఘటన? ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కళ్ళ కట్టినట్టుగా వీడియోని చూపించే ప్రయత్నం చేస్తున్నాం, చూసేయండి. vijayawadaలో వెంకన్న అనే రిక్షా కార్మికుడు ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా కాయా కష్టం మీదే బ్రతికేవాడు. పొట్టకూటి కోసం రాత్రనక పగలనక రిక్షా తొక్కేవాడు. అతను కనకదుర్గమ్మ భక్తుడు. అది 1955వ సంవత్సరం. సమయం సుమారు అర్ధరాత్రి దాటే ఉంటుంది. వెంకన్న రాత్రిపూట థియేటర్ దగ్గరికి వెళ్తే ఎవరినైనా రిక్షాలో దింపొచ్చు కదా అనుకుని vijayawadaలో ఉండే మారుతి టాకీస్ దగ్గరికి వెళ్ళాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదలై అందులో ఆడుతుంది. ఆ సినిమాలో మన అక్కినేని నాగేశ్వరరావు గారు, షావుకారు జానకి గారు నటించారు. ఆ సినిమా 25 వారాలు పైనే థియేటర్లో ఆడిందట. చాలా మంచి సినిమా అది. సినిమా అయిపోయాక హాల్ నుండి ఎర్రటి చీర, నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకుని ఉన్న ఒక పెద్దావిడ రిక్షా వెంకన్న దగ్గరికి వచ్చింది. ఆ పెద్దావిడ, నాయనా, ఇంద్రకీలాద్రి దగ్గరికి వస్తావా అని అడిగింది. రిక్షా వెంకన్న, వస్తానమ్మా, బండెక్కండి అని అన్నాడు. ఆమె బండెక్కింది. అసలే అర్ధరాత్రి, రోడ్డంతా చీకటిగా ఉంది. కృష్ణవేణి ప్రవహిస్తున్న సన్నని శబ్దం, రిక్షావాడు నడుపుతున్న చప్పుడు, ఎక్కడో అరుస్తున్న కుక్కల శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. అంత నిర్మానుష్యంగా ఉంది ఆ రోడ్డు. రిక్షావాడితో ఆ పెద్దావిడ మాట్లాడుతూ, బాబు, అర్ధరాత్రి అయిందిగా, బాగా చీకటిగా ఉంది, రోడ్లు కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. vijayawadaలో అర్ధరాత్రి దాటితే దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది అంటారు కదా, మరి నీకు భయమేయడం లేదా అని అడిగింది. అందుకు సమాధానమిస్తూ రిక్షా వెంకన్న, అమ్మా, నేను నా కష్టం మీదే బ్రతికేవాణ్ణి, ఎవ్వరికీ ఎటువంటి అపాయం తలపెట్టని వాణ్ణి. ఆ దుర్గమ్మ మా తల్లి, ఏ తప్పు చేయని బిడ్డకి తల్లి దగ్గరికి వెళ్ళడానికి భయమెందుకుంటుంది అని అన్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఇంద్రకీలాద్రి రానే వచ్చింది. అమ్మా, మీరు ఏ ఇంటికి వెళ్ళాలి అని అడిగాడు వెంకన్న. వెనక నుండి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి అతను వెనక తిరిగి చూసేసరికి ఆమె అక్కడ లేదు. అంతలోనే ఎక్కడికి వెళ్ళింది అనుకుని చుట్టూ తిరిగి చూడగా ఆమె ఇంద్రకీలాద్రి మెట్లెక్కుతూ కనిపించింది. వెంకన్న ఆమెను చూసి, అమ్మా, మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్తున్నారు అని కాస్త గట్టిగా వినపడేలా అరిచి చెప్పాడు. అప్పుడామె, నీ తలపాగాలో పెట్టాను, చూసుకో నాయనా అని చెప్తుంది. తలపాగాలో ఎలా పెట్టింది, నాకు ఎటువంటి స్పర్శ కూడా లేదే అని రిక్షా వెంకన్న తలపాగా విప్పి చూశాడు. అందులో 10 రూపాయల నోటు, ఒక బంగారపు గాజు కనిపించింది. వెంటనే వెంకన్నకి అర్థమైంది తన రిక్షా ఎక్కింది ఎవరో అని. ఆ రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మల గన్న అమ్మ దుర్గమ్మ అని.
ఆమెని వెంటనే చూడాలని మెట్ల వైపు చూశాడు. కానీ ఆమె వెంటనే మాయమైపోయింది. దాంతో ఒక్కసారిగా అద్భుతాన్ని చూసిన ఆ రిక్షావాడికి నోట మాట రాలేదు. ఆ క్షణం తెలియని తన్మయత్వానికి గురయ్యాడు. అతని కళ్ళు పెద్దవయ్యి అటు ఇటు చూస్తున్నాయి. అతని గుండె వేగం ఒక్కసారిగా పెరిగింది. ఏం చెయ్యాలో తెలియక ఒక్కసారిగా ఆ నిశ్శబ్ద వాతావరణంలో గట్టిగా వెర్రిగా కేకలు వేయడం మొదలు పెట్టాడు. అటు ఇటు గెంతుతున్నాడు. ఆ కేకలకి భయంతో చుట్టుపక్కల వారు పరుగు పరుగున అక్కడికి వచ్చి చేరుకున్నారు. అప్పటికే ఆ రిక్షావాడి ఆనంద ఆశ్చర్యాలకి అవధులు లేకుండా పోవడంతో అదే స్థితిలో వెర్రిగా కేకలు వేస్తూనే ఉన్నాడు. అక్కడ పోగైన జనాలు కాస్త కంగారు పడ్డారు. వెంకన్న కాస్త కుదుట పడ్డాక ఏం జరిగిందో అడిగారు. అమ్మవారు ఉపాసనకు వచ్చారు. ఈ పేద రిక్షావాణ్ణి ఆ తల్లి అనుగ్రహించిందని అమ్మవారిచ్చిన గాజు 10 రూపాయల నోట్ని వారికి చూపించగా ఒక్కసారిగా అక్కడున్న వారు అమ్మవారిని స్మరించి కొండవైపు చూసి దండాలు పెట్టారు. వెంటనే ఈ విషయం ఊరంతా పాకిపోయింది. ఇదే విషయాన్ని ఆంధ్రకేసరి అనే పత్రికలో ఆ గాజు ఫోటోతో సహా ప్రచురించారు. ఇది మాత్రమే కాదు, విజయవాడలో ఇలాంటి ఎన్నో అద్భుతమైన సంఘటనలు జరిగాయి. విజయవాడలో ప్రతిరోజు అమ్మవారు సంచరిస్తారు. దాని గుర్తుగా ఎందరో ఉపాసలకి, కొండ మీద నిద్రించే వారికి అమ్మవారి కాలి గెజ్జల చప్పుడు వినిపించిందని ఇప్పటికీ చెప్తూనే ఉంటారు. అమ్మను నమ్మిన వారికి అమ్మవారు కొంగు బంగారంగా నిలబడుతుంది. బిడ్డల్ని ఆ తల్లి ఎప్పుడు ఏ రూపంలో అనుగ్రహిస్తుందో ఎవరు ఊహించగలరు? విజయవాడలో అమ్మవారు చేసిన మహిమలు మరెన్నో ఉన్నాయి. సమయానుకూలంగా మీకు వాటన్నిటినీ చూపించే ప్రయత్నం చేస్తాం. ఎంతమందికి విజయవాడ కనకదుర్గమ్మ వారి మహిమలు చూడడానికి ఆసక్తిగా ఉందో కామెంట్ చేయండి.